మేము చేసే videos మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
సాధారణంగా డెలివరీ కాగానే పుట్టిన సంతానం ఎంత బరువు ఉంది, ఆరోగ్యంగా ఉందా అని చూస్తాం. దాదాపు రెండు కిలోల నుంచి ఐదు కిలోల లోపు బరువుండే పిల్లలు పుడతారు. కానీ ఇక్కడే అద్భుతం జరిగింది. కేవలం మూడు వందల డెబ్బై ఐదు గ్రాముల బరువున్న పాప పుట్టింది. ఆ పాప పొడవు కూడా కేవలం ఇరవై సెంటీమీటర్లు మాత్రమే. పాప పాదాలు కేవలం గోరంత పరిమాణంలో ఉన్నాయి. ఇలాంటి కేసుల్లో బిడ్డ జీవించే అవకాశాలు సున్నా పాయింట్ ఐదు శాతం మాత్రమేనని వైద్యులు చెప్తున్నారు. కానీ ఆ బిడ్డ బతికింది. హైదరాబాద్ రెయిన్బో ఆసుపత్రిలో వైద్యులు చరిత్ర సృష్టించారు. నాలుగు నెలల ముందుగా ఇరవై ఐదు వారాలకే పుట్టిన పాపను బతికించారు. చెర్రీ అని పేరు పెట్టుకున్న ఆ పాప బరువు చూసి అందరూ షాక్ అవుతున్నారు. పాప శరీర అవయవాలు ఇంకా పూర్తిగా ఏర్పడనందువల్ల జీవక్రియలు సరిగ్గా పనిచేయక ఇలాంటి శిశువులు తీవ్ర ఇబ్బందులు పడతారట. సాధారణంగా కాన్పులోనే కన్నుమూస్తారట. కానీ రెయిన్బో వైద్యులు పాపను బతికించి అద్భుతం చేశారు. ఈ విషయాన్ని వారి అధికారిక ట్విట్టర్ ఖాతాలో ప్రకటించారు. ఈ వార్త ఇప్పుడు మీడియాలో సంచలనంగా మారింది. చెర్రీ తల్లిదండ్రులకు శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. పాపను జాగ్రత్తగా ఈ లోకంలోకి తెచ్చిన వైద్యులకు అందరూ అభినందనలు తెలుపుతున్నారు.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.